ఓం శ్రీ పరమాత్మనే నమః. హనుమంతుని చేతిలో ధూమ్రాక్షుడైన రాక్షసుడు మరణించిన తరువాత రాక్షసరాజైన రావణుడు క్రోధముతో ఊగిపోవచ్చు సేనాపతి అయిన వజ్రదంష్ట్రునితో రామలక్ష్మణ సుగ్రీవులను వానర సైన్యములను హతమార్చి రమ్ము అని ఆదేశించెను. వజ్రదంష్ట్రుడు రావణుని ఆజ్ఞతో పెక్కుమంది అనుచరులను వివిధములగు బలములను వెంటబెట్టుకొని యుద్ధమునకు బయలుదేరెను. యుద్ధోన్ముఖులై వచ్చుచున్న రాక్షసులను జూచి వానర వీరులు సమరోత్సాహముతో వారిపై విరుచుకుపడిరి. ఉభయ పక్షముల మధ్య ఘోరముగా యుద్ధము సాగెను. రణరంగమున వానర వీరులను హతమార్చుచున్న రాక్షస యోధులను చూచి వాలిసుతుడైన అంగదుడు ప్రళయకాల యముని వలె రాక్షస గణములు అన్నింటినీ ఘోరముగా తునుమాడెను. అంగదుని చేతిలో పరాక్రమము గల రాక్షసులు చావు దెబ్బలు తినిరి. వారి తలలు పగిలిపోయెను. ఉభయ పక్షముల వారి మధ్య జరుగుచున్న ఘోర యుద్ధములో అంగదుని చేతిలో రాక్షసుల బలము హతమై పోవుచుండుట చూచి సేనాపతియగు వజ్రదంష్ట్రుడు క్రోధముతో విల్లు ఎక్కుపెట్టి వానర సేనలపై తన బాణవృష్టిని కురిపించెను. వజ్రదంష్ట్రుని చేతిలో వానర సైన్యము బెంబేలెత్తిపోవుట చూచి అంగదుడు మిక్కిలి క్రుద్ధుడాయెను. వానర వీరుడైన అంగదుడు రాక్షస యోధుడైన వజ్రదంష్ట్రుడు పైకి యుద్ధమునకు వెళ్ళెను. అంగదుడు ఒక మహావృక్షము తీసుకొని వజ్రదంష్ట్రుని చావు దెబ్బ కొట్టెను. క్షణకాలము పాటు ఆ వజ్రదంష్ట్రుడు స్పృహలేని స్థితిలో ఉండి తేరుకొని అంగదుని వక్షస్థలముపై తన గదతో ప్రహారము చేసెను. పిమ్మట ఆ ఇరువురు మహావీరుల మధ్య ముష్టి యుద్ధము ప్రారంభమయ్యెను. ఒకరికినొకరు జంపగోరి తీవ్రముగా పోరు సలిపిరి. అంగదుడు వజ్రదంష్ట్రుడు ఇద్దరును ఘోరముగా పోరాడుట వలన ఎంతయో అలసి నేలపై పడిపోయిరి. ఆ సమయములో అంగదుడు ఒక్క ఉదుటున కోపముతో లేచి వజ్రదంష్ట్రుని యొరలో ఉన్న వాడి అయిన ఖడ్గము తీసుకుని వజ్రదంష్ట్రుని శిరమునే తునుమాడెను. వానరుల దెబ్బలకు తాళలేక రాక్షసుల సైన్యములు లంకాభిముఖులై పరిగెత్తసాగిరి. అంగదుడు వజ్రదంష్ట్రుని వధించిన పిదప కపివరులు అంగదుని చుట్టూను చేరి అంగదుని ప్రశంసించిరి. అంగదుని చేతిలో వజ్రదంష్ట్రుడు హతుడైన వార్తను రావణుడు విని సేనాధిపతియగు ప్రహస్తునితో అకంపనుని యుద్ధమునకు పంపుమని ఆదేశించెను. రావణుని ఆజ్ఞను శిరసావహించి ప్రహస్తుడు అకంపనుని ఆజ్ఞలు ఇచ్చెను. ఆ అకంపనుడు శత్రుభయంకరులైన రాక్షస యోధులతో కూడి సమరమునకు వెళ్ళెను. రాక్షసుల సేనాధిపతియగు అకంపనుడు మిగుల క్రుద్ధుడై వానరులపై పోరు సాగించెను.
వానర వీరులు కుముదుడు, నలుడు, మైందుడు, ద్వివిదుడు కూడా సాటిలేని విధముగా తమ బలములను ప్రదర్శించిరి. కుముదుడు మొదలగు వానర వీరులు వీర విహారము చేయుచుండగా అకంపనుడు తీవ్రముగా క్రుద్ధుడాయెను. ఆ అకంపనుడు తమ రథము మీద నుండి కసిధీరినట్లుగా వానర యోధులపై బాణ పరంపరతో పోరు సాగించెను. అకంపనుని ధాటికి వానరులు రణరంగమున నిలవలేకపోయిరి. అది గమనించిన మహాబలశాలి అయిన హనుమంతుడు మహాపర్వతము వలె అకంపనుని ఎదుట నిలిచెను. అకంపనుడు హనుమంతుని పైకి 14 బాణములు కురిపించెను. అయినను ఆ మహావీరుడు మారుతి యొక్క కాయము రక్తసిక్తమై పోయినను ఒక మహావృక్షముతో అకంపనుని యొక్క శిరస్సును ఆ మారుతి బ్రద్దలగొట్టెను. ఆ దెబ్బతో అకంపనుడు నేలగూలెను. అనంతరము దేవగణములు, రామలక్ష్మణులు, సుగ్రీవుడు మొదలగు వానర వీరులు ఆ కపివీరుని కొనియాడిరి. హనుమంతుని చేతిలో అకంపనుడు మృత్యు పాలైనట్లు విని రావణుడు మరునాటి ఉదయమే స్వయముగా సేనా శిబిరములను పర్యవేక్షించి యుద్ధము చేయుటలో సమర్థుడైన సర్వసేనాధ్యక్షుడైన ప్రహస్తునితో యుద్ధమునకు వెళ్ళుము అని ఆదేశించెను. సేనాపతి యగు ప్రహస్తుడు రావణుని మాటలు వినిన పిమ్మట యుద్ధభేరిని మ్రోగించుతూ తన రథముతో మేటి ధనుర్ధారులైన సైన్యముతో యుద్ధమునకు బయలుదేరెను. గొప్ప సైన్యముతో పరివృతుడై బయలుదేరి వచ్చుటను చూచి శ్రీరాముడు చిరునవ్వుతో అక్కడే ఉన్న విభీషణునితో ఇట్లు అనెను: మహాబాహు, గొప్ప సైన్యముతో వచ్చుచున్న ఈ మహాకాయుడు ఎవరు? ఈ రాక్షసుని గూర్చి తెలుపుము అని పలికెను. విభీషణుడు, ప్రభూ, ఇతడు రాక్షసరాజైన లంకా సేనయందలి మూడు విభాగములకును సర్వ సైన్యాధ్యక్షుడు. ఈయన శౌర్య పరాక్రమవంతులలో ప్రసిద్ధుడు అని పలికెను. రాక్షస వీరులను చూచి వానర వీరులు యుద్ధమునకు సర్వసన్నద్ధమైరి. ఉభయ పక్షములు ఘోర సంగ్రామము చేసెను. వానరులు రాక్షసులు మధ్య ఘోరముగా యుద్ధము జరుగుచుండెను. ప్రహస్తుని సచివులైన నరాంతకుడు, కుంభహనువు, మహానాథుడు, సుమన్నతుడు అను నలుగురు రాక్షస యోధులు వానరులను చావు దెబ్బ తీసిరి. అది గమనించిన వానర వీరులు ద్వివిదుడను వానర వీరుడు, నరాంతకుడను, దుర్ముఖుడు అను వానర యోధుడు, సమున్నతుడను, జాంబవంతుడు, మహానాదుడును, తారుడు, కుంభహనువను రాక్షసులను చావగొట్టిరి. ఆ దెబ్బలతో వారు అసువులను కోల్పోయెను. ప్రహస్తుడు తన నలుగురు సచివులు రణరంగమున బలి అయిపోవుట జూచి తట్టుకొనలేక క్రోధావేశపరుడై తన బాణ పరంపరతో వానర వీరులను ముప్పతిప్పలు పెట్టసాగెను.
ఈ విధముగా ప్రహస్తుని యొక్క వీర విహారమునకు వానర వీరులు చల్లా చెదురైరి. ప్రహస్తుని బాణ పరంపరను అడ్డుకట్టవేయుటకు నీలుడు ప్రహస్తుని ఎదుట నిలిచెను. ఆ రాక్షస శ్రేష్ఠుడు నీలునిపై బాణముల వర్షమును కురిపించెను. నీలుడు వాటిని మౌనముగా సహించెను. మహాత్ముడైన నీలుడు రెచ్చిపోతూ ఒక మద్ది చెట్టును తీసుకొని ప్రహస్తుని రథాశ్వములను చావగొట్టెను. ప్రహస్తుని ధనస్సును లాగుకొని ముక్కలు గావించెను. నీలుని దెబ్బకు ధనస్సును కోల్పోయిన ప్రహస్తుడు రోకలి బండ తీసుకొని నీలునిపై దూకెను. ఇరువురను మిగుల క్రూరముగా యుద్ధము చేయసాగిరి. నీలుని దెబ్బకు లెక్క చేయక రోకలి బండను చేతబట్టి ప్రహస్తుడు వానర వీరుని మీదకి ఉరుకుతూ యుద్ధము చేసెను. యుద్ధమునకు తహతహపడెడివాడు, ముసలముతో పోరాడుచున్నవాడు అయిన ప్రహస్తుని యొక్క మాడుపై నీలుడు మహాశిలతో బలముగా మోదెను. ఆ దెబ్బతో ప్రహస్తుని శిరస్సు పెక్కు మృక్కలయ్యను. నీలుని చేతిలో ప్రహస్తుడు ఘోరముగా మరణము పాలైనంతనే రాక్షస యోధులు నీరు గారిపోయెను. వారందరూ లంకకు చేరి రావణుని భవనము కడ మౌనము వహించిరి. నీలుడు విజయోత్సాహముతో శిబిరములకు చేరెను. వానర యోధులెల్లరును రామలక్ష్మణులతో కూడి నీలుని బహుదా ప్రశంసించిరి. నీలుడు సంతుష్టుడాయెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.